చేయి చేయి కలుపు, డ్రైవర్ అన్నదే గెలుపు, కదలి రండి. జూన్ 11వ తేదీ మైనారిటీ కళ్యాణ మండపం, కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ లో జరగనున్న దేశవ్యాప్తంగా ఉన్న the Rashtriya Chalak Ekta Manch 1926 కార్మిక చట్టం ద్వారా ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నెంబర్ 17/11730 యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పరచుతున్న డ్రైవర్ల మహాసభ జరగనున్నది. కావున భారతదేశంలో ఉన్న డ్రైవర్లందరికీ మనవి, ఈ యొక్క మీటింగ్ కి the Rashtriya Chalak Ekta Manch 1926 కార్మిక చట్టం ద్వారా ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నెంబర్ 17/11730 వ్యవస్థాపకులు మహమ్మద్ జాన్ షేక్, వ్యవస్థాపకులు మరియు చైర్మన్ హబీబ్ షేక్ గారితో పాటు కార్యవర్గ సభ్యులందరూ రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క లైసెన్స్ పై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న డ్రైవర్ అన్న, డ్రైవర్ తమ్ముడు, డ్రైవర్ బాబాయ్, డ్రైవర్ మామయ్య, డ్రైవర్ అంకుల్, డ్రైవర్ తాతయ్య తప్పకుండా ఈ యూనియన్ మన తోటి డ్రైవర్ల కోసం, మన డ్రైవర్ కుటుంబీకుల కోసం ఇప్పుడు దాకా ఏం చేసింది అనేది తెలుసుకొని ఈ మీటింగ్ కి కదలి వస్తారని, కలసి వస్తారని, కలుపుకొని వస్తారని, కదిరి వస్తారని, గౌరవ మర్యాదలతో కూడిన మన హక్కుల అధికారాలు పొందడానికి ప్రతి ఒక్క డ్రైవర్ సమర వీరుడిలా జూన్ 11వ తేదీన జరగనున్న ఈ యొక్క మహాసభకు అందరూ హాజరవుతారని ఆశిస్తూ ఇట్లు మీ the Rashtriya Chalak Ekta Manch union కార్యకర్తలు.
ఏమయ్యోయ్ బొల్లా నాగేంద్రం, మీ యూనియన్ యొక్క వ్యవస్థాపకులు ఎవరయ్యా?
ఒక 17 ఏళ్ల పిల్లవాడు, అతని పేరు మహమ్మద్ జాన్ షేక్.
పిల్లవాడంటున్నావు, అతనికి యూనియన్ కి సంబంధం ఏంటయ్యా?
మన తోటి డ్రైవర్ హబీబ్ షేక్ గారి కుమారుడు మహమ్మద్ జాన్ షేక్ కి పూర్తిగా మన డ్రైవర్ సమస్యలపైన పోరాడడం కోసం అంకితం చేయటం జరిగింది.
అంత చిన్న వయసులో ఏం చేయగలడంటావు?
వయసు చిన్నదే ఉండవచ్చు, కానీ భారతదేశంలోనే నేటి వరకు మరెన్నడూ జరగని 1926
డ్రైవర్ల కోసం కార్మిక చట్టం
ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ చేయించగలిగాడు. అలాగే మనందరికీ చట్టరీత్యా యూనియన్ ఎలా నడవాలో అలా మా అందరితో నడిపిస్తున్నాడు కదా. కాబట్టే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
మన యూనియన్ గుర్తించి
హిట్ అండ్ రన్ చట్టం వెనక్కి తీసుకుంది కదా.
ఓహోహో, అలాగే నేను కూడా సభ్యత్వం కట్టి 10 మంది చేత కట్టించే ప్రయత్నం చేస్తాను.
డ్రైవర్ అన్నా రా, కదిలిరా, కలుపుకోని రా, కదిలిరా, కదిరికి రా.
కలుపుకొని రా,
జూన్ నెల 11వ తేదీన జరగబోయే డ్రైవర్ల మహాసభకు రండి, కదిలి రండి, కలిసి రండి, కలుపుకొని రండి, మన కదిరికి రండి.
ఏమయ్యా లాల్ బాషా, ఏమిటయ్యా మీ చైర్మన్ గొప్ప ఏం చేశాడయ్యా? అన్నా ఏం చేశాడా? ప్రకాశం జిల్లా ఒంగోలుకి చెందిన Owner cum driver Anil Chowdary అనే అతను వెస్ట్ బెంగాల్ కలకత్తా పక్కన హల్దియాలో పక్షవాతం వచ్చి పడిపోతే వారి కుటుంబం సైతం మాకు తనకి ఎటువంటి సంబంధం లేదని విడిచేస్తే అతనికి ఒక బిడ్డగా, ఒక తండ్రిగా ఎంతైతే సేవ చేస్తారో దానికి మించి అతనికి స్నానం దగ్గర నుంచి, అన్నం తినిపించే దగ్గర నుంచి, మందులు వేసే దగ్గర నుంచి చనిపోయే వ్యక్తికి తన ప్రాణాన్ని తిరిగి వచ్చేలా చేసి తన ఇంటికి చేర్చాడయ్యా మా చైర్మన్.
సభకు రండి, కదలి రండి, కలసి రండి, కలుపుకొని రండి, కదిరికి రండి.
ఏమయ్యోయ్ బాబా ఫక్రుద్దీన్, ఏంటిది ఒకటేనా? ఇంకేమీ చేయలేదా మీ చైర్మన్?
ఇదొక్కటే కాదన్నా, నువ్వు వినలేనన్ని, నేను చెప్పలేనన్ని. 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ ఇంతగా డ్రైవర్లకు, డ్రైవర్ కుటుంబాలకు ప్రేమించి అండగా నిలిచిన వ్యక్తి
మన యూనియన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు మహమ్మద్ జాన్ షేక్ గారికి మరియు వ్యవస్థాపకులు చైర్మన్ గౌరవనీయులు హబీబ్ షేక్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మేము సైతం అని మా వల్ల అయినంత సహాయ సహకారములు అందిస్తామని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
డ్రైవర్ అన్నా రా, కదిలిరా, కలుపుకోని రా, కదిలిరా, కదిరికి రా.
కలుపుకొని రా,
జూన్ నెల 11వ తేదీన జరగబోయే డ్రైవర్ల మహాసభకు రండి, కదిలి రండి, కలిసి రండి, కలుపుకొని రండి, మన కదిరికి రండి.
ఇట్లు మీ the Rashtriya Chalak Ekta Manch 1926 కార్మిక చట్టం ద్వారా ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నెంబర్ 17/11730 యూనియన్ కార్యకర్తలు మీటింగ్ కి వచ్చే వాళ్ళు వీరిని సంప్రదించగలరు. శ్రీ సత్యసాయి జిల్లా convener Puli Chandrasekhar, cell 8897300054. Shri Sathya Sai జిల్లా co convener C Saab John, cell number 9000172989. Shri Sathya Sai జిల్లా co convener Pujari Maruti Kumar, cell 6281036967. Shri Sathya Sai జిల్లా co convener Baba John, cell 9959544845. Annamayya జిల్లా convener Baba John, cell number 7981470107. Andhra Pradesh state convener Sheikh Sardar Hussain, cell 9160745106. South states organising secretary Kadapa Gangadri, cell number 9440878161. National treasurer Baba Fakruddin, cell 8008179040.
అలాగే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి బాధ్యతలు పొంది డ్రైవర్ల పట్ల, డ్రైవర్ల కుటుంబీకుల పట్ల ప్రేమ, ఆప్యాయతతో పాటు తోడుగా, అండగా, ధైర్యంగా నిలవాలనుకున్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్న మన యూనియన్ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ హబీబ్ షేక్ గారితో సంప్రదించగలరు.